శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సువర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు ఏక రూప ఏకవాక్య రూపమైనటువంటి గ్రంథములో ఆ వాక్యాన్ని భాగాలుగా విభాగించుకొని చెప్పటం జరుగుతూ ఉన్నది. లౌకిక మొదలుకొని ప్రణవోపాసకానాం అనేటటువంటి వరకు వాక్యాన్ని భాగించుకొని విభాగించుకొని మనము ఇంతవరకు ప్రణవ మంత్రము ఎంతటి అర్థములను కలిగి ఉన్నది, ఏ ఏ అర్థములను కలిగి ఉన్నది, ఏ ఏ భగవద్రూపములను ప్రతిపాదిస్తున్నది అని చెబుతూ అటువంటి విశిష్టమైనటువంటి ప్రణవ మంత్రాన్ని ఉపాసన చేయటంలో జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు ప్రధాన అధికారులు, ముఖ్య అధికారులు, శ్రేష్ఠ అధికారులు అని మనం చెప్పుకున్నాం. ఇక రెండవ భాగంగా విభాగించుకున్నటువంటి వాక్యము వాయుదేవుల వారి గొప్పదనాన్ని చెబుతూ ఉన్నది. ఆ వాక్యము ఇలా ఉన్నది. పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీ విష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేద ప్రతిపాద్య ముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అని రెండవ భాగంగా విభాగించినటువంటి వాక్యము. మొదట పదచ్ఛేదాన్ని చూద్దాం. పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీ విష్ణుభక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ రమా వ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేద ప్రతిపాద్య ముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం. ఇక ప్రతిపదార్థము. పాపావిద్ధ పాప సంబంధము లేనటువంటి వారు, అంటే పాపలేపము లేనటువంటి వారు, దైత్యపూగావిద్ధ అసుర సమూహము చేత స్పర్శించడానికి సాధ్యము కానటువంటి వారు, అసుర సమూహము చేత స్పృశించడానికి కానటువంటి వారు, శ్రీ విష్ణు భక్త్యాద్యనంత గుణ పరిపూర్ణ భగవంతుని విష్ణుభక్తియే మొదలైనటువంటి అసంఖ్యాకమైనటువంటి సద్గుణముల చేత నిండినటువంటి వారు పూర్ణులు. రమా వ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అక్షరతత్వమైనటువంటి అవిభక్త భగవంతుని అవిభక్త కుటుంబిని అయినటువంటి లక్ష్మీదేవిని మినహాయించి మరియు అనాది ప్రసిద్ధుడైనటువంటి భగవంతుడైన నారాయణుణ్ణి మినహాయించి అనంతవేద ప్రతిపాద్య ముఖ్యతమ అనంత వేదములందు ప్రతిపాదింపబడేటటువంటి దేవతల యందు ముఖ్యతములు అంటే సర్వశ్రేష్ఠులు.
అనంతజీవ నియామక, నిత్యులైనటువంటి అసంఖ్యాక జీవులను అన్ని విధముల నియంత్రించేటటువంటి వారు, అనంతరూప అనంతమైనటువంటి రూపములు కలవారు, భగవత్ కార్యసాధక శ్రీ జ భగవంతుని శ్రీహరి యొక్క జగత్ సంబంధమైనటువంటి విశిష్టమైనటువంటి కార్యసాధకులు, పరమదయాలు అంటే కృపాపూర్ణులు, క్షమాసముద్ర అపారమైనటువంటి క్షమాగుణమును కలిగినటువంటి వారు, భక్తవత్సల విష్ణు భక్తుల యందు అత్యంత ప్రేమను కలిగినటువంటి వారు, భక్తాపరాధసహిష్ణు భక్తుల అపరాధములను క్షమించేటటువంటి వారు, సహించేటటువంటి వారు, శ్రీ ముఖ్యప్రాణావతారభూతానాం శ్రీ ముఖ్యప్రాణదేవుల అవతారభూతులు అయినటువంటి శ్రీమదానందతీర్థ భగవత్పాదుల అంటే మధ్వాచార్యుల అంతర్యామి అంటే ముందు భగవత్పాదుల భూతానాం అని చెబుతూ ముందు విభాగించేటటువంటి పదహారవ పంక్తితో ఇది అన్వయం పొందుతుంది. అంటే ముఖ్య ప్రాణుల అవతారభూతులు మదాన ఆనందతీర్థులు అని ప్రతిపదార్థము. ఇక తాత్పర్యం, శ్రీ ముఖ్యప్రాణుల వారు పాపలేపరహితులు, పాపలేపము లేనటువంటి వారు, పాపరహితులు. శ్రీ ముఖ్యప్రాణులను దైత్యులు స్పృశించడానికి, స్పర్శ చేయడానికి కూడా అసమర్థులు, అశక్తులు, అంతటి బలవంతులు ముఖ్యప్రాణులు. విష్ణు భక్తి మొదలైనటువంటి సకల సద్గుణముల చేత పరిపూర్ణులైనటువంటి వారు ముఖ్యప్రాణులు. అంతేకాకుండా దుఃఖము, అజ్ఞానాది దోషముల స్పర్శ ఏ కాలమునందునూ లేనటువంటి వారు. సర్వవేదములు పరమ ముఖ్య వృత్తితో భగవంతుణ్ణే ప్రతిపాదిస్తు ప్రతిపాదిస్తాయి, అతని మహిమలనే వర్ణిస్తాయి. అంటే సమస్త వేదములన్నీ ఎవరిని ప్రతిపాదిస్తాయి? ముఖ్యంగా పరమ ముఖ్య వృత్తితో, అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుణ్ణే ప్రతిపాదిస్తాయి. భగవంతుడైన తరువాత ముఖ్యంగా భగవంతుని అవిభక్త కుటుంబిని అయినటువంటి అక్షరతత్వమైనటువంటి సదా భగవంతుని వక్షస్థలవాసిని అయినటువంటి జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవిని భగవంతుని తరువాత వేదములు ప్రతిపాదిస్తాయి. అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుడు తరువాత లక్ష్మీదేవి వీళ్ళిద్దరూ అయిన తరువాత ముఖ్య వృత్తితో సకల వేద ప్రతిపాద్యులు శ్రీ ముఖ్యప్రాణులు. అయితే భగవంతుని యందే ప్రసిద్ధమైనటువంటి కొన్ని విశిష్టమైనటువంటి శబ్దములను మినహాయించి సకల వేదముల చేత లక్ష్మీనారాయణుల అయిన తరువాత ముఖ్యంగా వేద ప్రతిపాద్యులు ఎవరయ్యా అనంటే శ్రీ ముఖ్యప్రాణులు అని చెబుతూ ఉన్నారు. కొన్ని వేదముల వేద భాగములందు కొన్ని వేద భాగములందు సూక్తులందు సూక్తములందు అగ్ని మొదలైనటువంటి నానా దేవతలు ప్రతిపాదింపబడిన సమస్త దేవతలలో లక్ష్మీనారాయణులను మినహాయించి సమస్త దేవతలలో ముఖ్యతమంగా ముఖ్యంగా సకల వేదముల చేత ప్రతిపాద్యులు ఎవరయ్యా అంటే శ్రీ ముఖ్యప్రాణులు అని చెబుతూ ఉన్నారు. వేదమునందు ప్రతిపాదింపబడినటువంటి సమస్త దేవతలను దేవతలతో చేరుకొని వారితో సహా అనంత జీవులకు నియామకుడిగా ఉంటూ ఉన్నాడు ఉన్నారు వాయుదేవుల వారు. అంటే లక్ష్మీనారాయణులను మినహాయించిన తరువాత జీవులను నియం నియంత్రించేటటువంటి వారి యందు, జీవులు అంటే వేద ప్రతిపాద్యులైనటువంటి దేవతలతో సహా అనంత జీవుల నియామకులు నియామకులు ఎవరయ్యానంటే ముఖ్యప్రాణులు. ముఖ్యప్రాణుల వారు మన యందు మనలో జీవుల యందు ఉండి వారు పనులను చేసి చేయించకపోతే ఏ జీవుడు ఏ పనిని చెయ్యలేడు. అది ముఖ్యప్రాణుల యొక్క వైశిష్ట్యము. భగవంతుడు ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలను భగవంతుడు చేస్తాడు. భగవంతుడు కాబట్టి వాడే ఈ ఎనిమిది కార్యాలను చెయ్యగలడు. ఈ జగత్తు యొక్క ఈ ఎనిమిది కార్యాలను ఎవరు చేస్తారో వారే భగవంతుడు అని శాస్త్రము మనకు చెబుతూ ఉన్నది.
భగవంతుడు చేసేటటువంటి ఈ అన్ని కార్యాలలో ప్రముఖంగా పాల్గొని శ్రీహరిని సేవించేటటువంటి ముఖ్య అధికారి, ముఖ్యమైనటువంటి యోగ్యత, అందరికంటే ఎక్కువ యోగ్యత కలిగినటువంటి వారు ఎవరయ్యా అంటే ముఖ్య ప్రాణుల వారు. భగవంతుని జగత్తు యొక్క సృష్ట్యాది అష్టకార్యాలలో అందరికంటే అన్ని కార్యాలందు భగవంతుని అన్ని కార్యములందు పాల్గొని ఆ భగవంతుని అనుగ్రహం చేత ప్రముఖంగా భగవంతుని సేవ చేసేటటువంటి వారిలో ప్రధానమైనటువంటి వారు, ముఖ్యమైనటువంటి వారు, వారితో సమానంగా భగవంతుని సేవ చేయుటలో ఎవరు వేరే ఎవరు సాటిరారు. అటువంటి ప్రధాన సేవకులు భగవంతునికి ఎవరయ్యా అంటే శ్రీ ముఖ్య ప్రాణులు. ఈ విధంగా అపారమైనటువంటి మహిమాపేతులు సర్వజీవులను అన్ని రీతుల నియంత్రించేటటువంటి వారు, వాయుదేవులకు పోటీగా ఇంకొక అధికారి లేనటువంటి ఈ ముఖ్య ప్రాణుల వారు పరమదయాలు. పరమ తన భక్తుల పట్ల, భగవంతుని భక్తుల పట్ల అత్యంత దయ కలిగినటువంటి వారు ముఖ్య ప్రాణుల వారు. అంతేకాకుండా క్షమాసముద్రులు, భగవద్భక్తులను క్షమించటంలో, భగవద్భక్తులు చేసినటువంటి అపరాధములను క్షమించటంలో అపారమైనటువంటి క్షమాగుణము కలిగినటువంటి వారు. భక్తవత్సలులు అంటే తన భక్తులు, విష్ణు భక్తులను, భగవద్భక్తులను అత్యంత ప్రేమతో చూసుకునేటటువంటి వారు, వారి భక్తికి విశేషంగా అనుగ్రహించేటటువంటి వారు, భక్తులను అత్యంత ప్రేమతో ప్రీతితో చూసుకో చూసుకునేటటువంటి భక్తవత్సలురు. మరియు భగవద్భక్తులు, తన భక్తులు భగవద్భక్తులు అపరాధములను చేస్తే, తప్పులు చేస్తే వారిని వాటిని సహించి క్షమించి భగవద్భక్తులను సన్మార్గంలో పెట్టి ఉద్ధారం చెయ్యటంలో మహానుభావులు ముఖ్యప్రాణులు. అటువంటి శ్రీ ముఖ్యప్రాణావతారభూతానాం, అటువంటి ముఖ్యప్రాణుల అవతారభూతులు తృతీయ రూపమే శ్రీమదానందతీర్థ శ్రీపాదుల వారు. ప్రథమో హనుమన్నామ ద్వితీయో భీమయేవచ పూర్ణప్రజ్ఞస్తృతీయస్తు భగవత్కార్య సాధక అని చెప్పినట్లుగా ఇటువంటి అపారమైనటువంటి శక్తి సామర్థ్యములు, గుణములు, సద్గుణములు కలిగినటువంటి ముఖ్యప్రాణుల తృతీయావతారమే శ్రీమదానందతీర్థ శ్రీపాదుల వారు అని విభాగించినటువంటి రెండవ భాగమైనటువంటి ఈ పంక్తి యొక్క తాత్పర్యము. ఈరోజు ప్రతిపదార్థము దాని యొక్క తాత్పర్యము చెప్పటం జరిగింది. రేపు ఈ విభాగించినటువంటి పంక్తి యందు ఏమేమి ప్రమేయ విషయములున్నాయి, తత్వములున్నాయి, విశిష్టమైనటువంటి వివరణలున్నాయి అనేటటువంటివి రేపటి పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.